సీజనల్ వ్యాధుల గురించి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి బి రవి సూచించారు. మంగళవారం దుర్గి మండలంలోని ముటుకూరు, దుర్గి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను సందర్శించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్ల స్టాఫ్ పనితీరును సమీక్షించారు. ఆసుపత్రి పరిసరాలను పరిశుభ్రత గురించి పలు సూచనలు చేశారు. ఎవరు విధి నిర్వహణలో అశ్రద్ధగా ఉండవద్దన్నారు. డ్యూటీకి సెలవులు పెట్టవద్దన్నారు. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి, సీజనల్ వ్యాధులు, జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. రోగులకు మనం అందుబాటులో ఉండాలన్నారు. రాత్రి వేళల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మీ పనితీరును చక్కదిద్దుకోవాలన్నారు. గర్భిణీ స్త్రీల విషయంలో జాగ్రత్తలు పాటించండి. డాక్టర్స్ సలహాలు పాటించి రోగులకు మెరుగైన వైద్యం అందించండి అని బోధించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రస్తుతం వర్షాలు ఎక్కువగా కురుస్తున్న తరుణంలో ప్రతి ఇంటి ముందు మురికి నీరు లేకుండా చూసుకోవాలి. మురికి నీరు ఉండడం వల్ల అందులో లార్వాలు చేరి దోమలు, ఈగలు ప్రబలి ప్రజలు జ్వరాల బారిన పడి భరించలేని బాధతో ఆసుపత్రి పాలవుతారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల డాక్టర్స్ సూచించిన జాగ్రత్తలు పాటించడానికి విలేకరులు కూడా ప్రజల్ని చైతన్యపరచాలని కోరారు. దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలన్నారు. త్రాగే నీరు కూడా కాచి చల్లార్చిన నీరును ఉపయోగించుకోవాలన్నారు. గర్భిణీ స్త్రీలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కాకుండా ప్రభుత్వ వైద్యశాలల్లోనే ప్రసవించాలని అన్నారు. మరీ ముఖ్యంగా ప్రధానమైన అంశం ఏంటంటే, ఇప్పటి నుంచి ఎలక్ట్రానిక్ ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకుని వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. దాని వలన ఆ రోగి ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్న ఆసుపత్రిలో కూడా వైద్యం చేయించుకోవడానికి ఎలక్ట్రానిక్ ఆన్లైన్ రిపోర్ట్ ఉంటుందన్నారు. విహెచ్ఆర్ నెంబర్ కానీ, నీ ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే దానిని చెబితే నీ రిపోర్ట్ అంతా తెలుస్తుంది. మళ్ళీ దాన్ని బట్టి వైద్యం చేయించుకోవచ్చన్నారు. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు లాగే పిఎంఈవై పథకం కార్డు కూడా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్ సుదర్శన్, పూజిత, భాను, ప్రకాష్, పెద్ద Saidulu, H V Srinivasulu, C H O Kalpana, H V Narayanamma, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Percent percentage ninety three.
చెప్పండమ్మా. రెండోది ఏఎన్ఎంస్ ఎంతమంది ఉన్నారు? అంతే, అదే నేను చెప్పిన పొద్దున్న నుంచి. అంటే అప్లోడ్ చేయకుండా ఆర్సీహెచ్లోకి ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి కాడ? ఆరోగ్య శాఖ అధికారిని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నేను అందరికీ, మన జిల్లా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసుకున్నది ఏంటంటే, మనకి ఇప్పుడు బాగా గత నెల రెండు నెలల నుంచి వర్షాలు అనేవి బాగా ఎక్కువగా వస్తున్నాయి. సో దీనివల్ల మనకి ఈ వాటర్ అనేది ఎక్కడికక్కడ నిల్వ ఉండిపోయి ఈ దోమలు అనేవి బాగా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. సో మనం దోమ కుట్ట కుట్టకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మన ఇంటి పరిసరాలు మనం శుభ్రంగా ఉంచుకుంటే దోమలు అనేవి అక్కడ మన ఇంటి చుట్టుపక్కల లేకుండా ఉంటాయి. అన్ని అక్కడికైతే మనం అన్ని పరీక్షలు, అది వచ్చిన జ్వరాన్ని అది ఎన్ని రోజుల నుంచి ఉన్నది, దాని తీవ్రతను బట్టి అది మలేరియానా, డెంగ్యూనా, చికెన్ గున్యానా, ఏ జబ్బులు అని వాటన్నింటినీ కూడా చూసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని పరీక్షలు ఉచితంగా చేయడము, వారికి సంబంధించిన మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకటి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రెండోది అందరికీ తెలిసిందే, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు కోసే బిడ్డను తీస్తారు, నార్మల్ డెలివరీ చేయరు అని. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు మనం మన సెన్సెస్ అనేవి తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినప్పుడు వంద కేసుల్లో ముప్పై మందికి సీజర్లు చేస్తుంటే, ప్రైవేట్ హాస్పిటల్కి పోయినప్పుడు డెబ్బై పర్సెంట్కి ఆపరేషన్ అనేది చేస్తున్నాం అన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది, నెక్స్ట్ మళ్ళా వాళ్ళు కాన్పు పోయినప్పుడు కంపల్సరీగా మళ్ళీ సీజర్ చేయాల్సి వస్తుంది. సో దీనివల్ల కొన్నిసార్లు తల్లికి బిడ్డకి వాళ్ళ ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి డెలివరీస్ అనేవి కంపల్సరీగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే జరిగేటట్టుగా ఇది కూడాను అందరూ కంపల్సరీగా సహకరించాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. దీని యొక్క ఉపయోగం ఏంటంటే మన ఆరోగ్యశ్రీ కార్డు లాగానే ఇది మనకి ముఖ్యంగా మనం ఇప్పుడు మనకి చాలా మందికి మన చుట్టుపక్కల, మన ముఖ్యంగా మన పల్నాడు జిల్లాలో చాలా మందికి కొద్దిగా బాగా ఎక్కువగా బాగా బాగలేనప్పుడు మనకి మన వాళ్ళు మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్తుంటారు. వాళ్ళు దీన్ని ఈ కార్డు ఉందంటే ఇమ్మీడియట్గా వాళ్ళు అవసరమైతే వాళ్ళు ఆపరేషన్ చేర్చుకోవడము, ఎంత ఖర్చు అయినా కానీ వాళ్ళకి వాళ్ళకి వైద్యం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కార్డు కాబట్టి ఈ కార్డుని అన్ని మన ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా ఈ కార్డుని భావిస్తారు. అలాగే ఈ కార్డు ఇతర రాష్ట్రాలకు పోయినప్పుడు మనకు అక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ అక్కడ మన ఆ ఇతర రాష్ట్రాల్లో మన ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయని చోట కూడా ఈ కార్డు పనిచేస్తుంది అన్నమాట.